హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే ఫ్రెండ్స్ రాత్రంతా అలాగే నిద్ర లేకుండా అలా కూర్చొని ఉన్నాము. దోమలు ఎక్కువ కరుస్తున్నాయి అనమాట. అందుచేత అస్సలు పడుకోవట్లేదు, నిద్ర పట్టట్లేదు అనమాట ఫ్రెండ్స్. హాస్పిటల్ ఈ విధంగా ఉంటుంది అనమాట. మేము కూర్చొని ఉన్నాం, పడుకోవాలన్నా లేదు, అస్సలు దోమలు వదలట్లేదు అనమాట.
చాలా దోమలు కరుస్తున్నాయి.
మనవాడైతే దోమలకి అలాగే కూర్చుని ఉన్నాడు. అందరూ కూర్చుని ఉన్నారు, కొంతమంది అయితే పడుకున్నారు. మాకైతే చేపలు గట్రా అటువంటివి లేవు. రాత్రంతా కొంతమంది తిరుగుతూనే ఉంటున్నారు, ఎందుకంటే దోమలు ఎక్కువ కుడుతున్నాయి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాగాలని కోరుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలనేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.